Hi hi hi, good morning, a very happy new year. ఈ ఇయర్ మీకు అంతా మంచిగా జరగాలి, నాకు కూడా మంచి జరగాలని కోరుకోండి. సో ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు? డిసెంబర్లో చాలా తక్కువ వీడియోస్ పెట్టాను. ఒకటి, నేను స్ట్రిక్ట్ డైట్ చేయడం వల్ల వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. సెకండ్, వ్యూ కూడా రావట్లేదు. థర్డ్ అండ్ మెయిన్ థింగ్, నేను వెళ్ళాను ఆఫ్టర్ ట్వంటీ ఒక లాంగ్ వెకేషన్కి. న్యూ ఇయర్ కూడా అక్కడే ఉన్నాను అనమాట. సో ఎందుకు వీడియోస్ పెట్టలేదు, ఎక్కడెక్కడ తిరిగాను, ఎవ్రీథింగ్ మీరు ఇప్పుడు వీడియోస్ చూడొచ్చు. చాలానే వ్లాగ్ షూట్ చేశాను కానీ పెట్టడానికి ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సాటర్డే, ఇది సండే రోజు ట్వంటీ సెకండ్ డిసెంబర్ అనుకుంటాను. మేము బయలుదేరు బయలుదేరుతున్నాం లాంగ్ వెకేషన్కి. మా అన్నయ్య వాళ్ళు సాటర్డే నైట్ వచ్చారు, స్టే చేశారు. ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరుతున్నాం అనమాట. ఎక్కడికి? యాక్చువల్లీ చాలా పెద్ద ప్లాన్ ఉంది. సో ఫస్ట్ డే ఏ కవర్ అవుతుందో అన్ని షేర్ చేస్తాను. పెద్ద ప్లాన్ అంతా ఒకేసారి షేర్ చేయలేను కదా. సో ఎస్, పైన బట్టలు బిట్టలు ఉన్నాయన్నీ పైకి ఎక్కించేసాం. ఎందుకంటే నేను, నా ఇద్దరు పిల్లలు, అక్క, బావ, అన్నయ్య, టోటల్ సిక్స్ మెంబర్స్ వెళ్తున్నాం. ఇక్కడ నేను ఏదో మాట్లాడా కానీ వీడియో చాలా పెద్ద అయిందని కట్ చేశాను అనమాట. సో ఈరోజు నా వెయిట్ వచ్చేసి సెవెంటీ వన్ పాయింట్ ఫోర్ ఉండింది. ఇంకా వెకేషన్ తర్వాత ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ అవుతా అన్న మైండ్ సెట్ తోటే బయలుదేరుతూ ఉన్నాను. సో ఈ డైట్లు వెకేషన్స్లో కష్టం అవ్వు, ఎందుకంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి మనం. ఎక్కడ పడితే అక్కడ ఆపలేం కదా బండిని. ఈ చలికాలం వాటర్ ఎక్కువ తాగితే ఎట్లుంటుందో మీకు తెలుసు. అండ్ ఎస్, అందరం ఉన్నాక ఇంకా డైట్ ఎక్కడిది. సో చలో, ఇదంతా మా సామాన్. పెద్ద అట్టపెట్టలో అప్పాలు ఉన్నాయన్నమాట. మనం మనం మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం, కిరణ్ దగ్గరకు వెళ్తాం. సో వాళ్ళకని అప్పాలు, అలాగే వెకేషన్ మాకు తినడానికి కూడా అప్పాలన్నమాట. ఫుడ్ తిన్న మధ్య మధ్యలో తినడానికి అప్పాలన్నమాట. సో శేఖర్ గారు ఇప్పుడు రారు. శేఖర్ గారు ఒక్క ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వస్తారనమాట. తనకి లీవ్స్ స్టార్ట్ అయ్యాక వస్తారు. సో పిల్లలిద్దరు వెనకాల కూర్చున్నారు. తేజుకి రావడం ఇష్టం లేదండి, వాడికి వాళ్ళ డాడ్ ఉండాలి. బట్ శేఖర్కి ఆఫీస్ వర్క్ ఉంది, ఈవినింగ్ షిఫ్ట్ కదా. ఇంకా మార్నింగ్ లేచి తేజుని రెడీ చేయడం ఎంత తలకాయ నొప్పి, వాడిని కూడా నేను తీసుకెళ్తా ఉన్నాను. ఒక మూడు రోజులు ఏమో వాడి స్కూల్ డుమ్ అయిపోయింది. సో మా వెకేషన్ స్టార్ట్ అయిపోయింది. బీదర్ పోయే రూట్లో ఒక త్రీ టెంపుల్స్ ఏమో చూసేసి వెళ్ళిపోవాలి. సో చలో, మా అక్కడ ముందు కూర్చున్నాం, రితు మాతోటే ఉన్నాడు. తేజ్ ఒక్కడే వెనకాల కూర్చున్నాడు, వాడికి ఇష్టం అట్లా. ఇంకా ఋతు తిరుగుతూనే ఉంటాడులేండి. అండ్ బావ బండి నడిపిస్తున్నాడు, అన్నయ్య ముందర కూర్చున్నాడు అనమాట. మేము సండే రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాము, బట్ ఎర్లీగా స్టార్ట్ అవ్వలేదు. సో తర్వాత ఏంటంటే ఆకలి వేసినాడు అనిపిస్తే నేను జామకాయలు తీసుకున్నాం అనమాట. సో ఈ ఒక్కరోజు నేను డైట్ కొంచెం మెయింటైన్ చేశానండి.
తర్వాత నుంచి గోవిందా గోవిందా అయిపోయింది. సో, ఇంకా డైట్‌ని పక్కన పెడితే ఇక్కడ జామకాయలు తీసుకున్నాం. రోడ్డు మీద నుంచి అట్లా వెళ్తా అట్లా వెళ్తా ఉంటే జామకాయలు, కంకులు, రేగుపళ్ళు ఇలాంటివి తినడం నాకైతే స్పెషల్‌గా చాలా ఇష్టం. ఉప్పు కారం పెట్టించి తీసుకున్నాం అనమాట. ఇట్లా కట్ చేయించి. It's okay, బాగుంది. కారం ఇంకొంచెం ఎక్కువ పెడితే బాగుండేదనమాట. సో, తను మా అక్క తెలుసు కదా! తను కూడా స్ స్కూల్‌కి లీవ్స్ పెట్టుకుందనమాట. సో, రితుగాడు బొబ్బలు తింటా ఉన్నాడు. యాక్చువల్ మార్నింగ్ లేచి మేము పులిహోర కానీ ఏమైనా చేసుకుంటే బాగుండు. బట్ నేను జర్నీస్‌లలో పులిహోర తినలేనండి. అండ్ రితుగాడు సూపర్ హ్యాపీ. వాడు డ్యాన్స్ చేసుకుంటూ, బొబ్బలు తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. లిటరల్లీ మేము ఏ టెంపుల్‌కి వెళ్ళాము, టెంపుల్ పేర్లు అని మర్చిపోయానండి. ఏమనుకోవద్దు. టెన్ డేస్ అయిపోయింది కదా జరిగి. ఆ వీడియోస్ లేట్‌గా పెడతా ఉన్నాను అంతే. సో, ఇది మేము ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ వచ్చేసి ఆహ్, శివాలయం శివాలయం అండి అది. మనకి ఏ ఊరంటే ఇది మన సబ్స్క్రైబర్ కూడా ఇదే ఊరంట. నాకు గుర్తులేదు. I am so sorry. ఆహ్, తర్వాత అన్నీ గుర్తున్నాయి. ఇది నాకు గుర్తులేదు. సో, ఇది వచ్చేసి శివాలయం. చాలా బాగుంది తెలుసా గుడి. ఎంత బాగుందో. ఆహ్, ఇంక ఇది బార్డర్ అన్నమాట మనకి. బీదర్ సైడ్ ఇవన్నీ కూడాను. సో, కొంచెం బార్డర్‌లో ఇదేంటంటే మా బావకి, మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు చెప్పిన గుళ్ళల్లో బాగుంటాయని తెలిసిన గుళ్ళు చూడడానికి బయలుదేరుతాం అనమాట. ఇంకా నాకు మా అన్నయ్య నా తోడున్నాడు అనుకోండి, రిత్తుగాడి బాధ్యత మొత్తం మా అన్నయ్యదే. వాడు వాళ్ళ మామతోనే ఉంటాడు. అండ్ తేజుని నేను పట్టుకుంటాను. అండ్ మా అక్క బావ. సో, పెద్దగా టెన్షన్ ఏమి ఉండదు అనమాట. సో, ఋతుగాడు వెళ్ళిపోయాడు మా బావ వాళ్ళతో లోపలికి. మా అన్నయ్యకేమో కాల్స్ మీద కాల్స్. మా అన్నయ్య ఆల్రెడీ నార్మల్‌గా పనిచేసే వాళ్ళు ఒక్కరోజు లేకుండా అక్కడ ఉన్న వాళ్ళంతా ఆగమైపోతారు. సో, అట్లా కాల్స్ నడుస్తూ ఉన్నాయి మధ్యలో మా బావకి కానివ్వండి, మా అన్నయ్యకి కానివ్వండి. సో, మా అక్క అంటారు, తను గవర్నమెంట్ టీచర్ కదా, తను లీవ్స్ పెట్టేసుకుంది, తనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. అని నేను అంటారా, మనం ఎట్లాగో ఖాళీ, సో మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. నాకు మాత్రం కాఫ్ విపరీతంగా వస్తుంది, వాయిస్ బాగా చేంజ్ అయ్యి ఉండే. One of the reason videos పెట్టలేకపోవడానికి అది కూడా అనమాట. సో, ఇక్కడ ఫొటోస్ దిగాం కొన్ని. అండ్ పులిహోర, ఆహ్, లడ్డు తీసుకున్నాం అనమాట. సో, కాసేపు కూర్చొని తినేసామండి. చాలా పెద్దగా గుడి ఎంత బాగుందో. సో, మా ఫ్యామిలీస్ వరకు ఇట్లా గుళ్ళు తిరగడం అందరికీ ఇష్టమండి. ఇంకా దీనికి క్వైట్ ఆపోజిట్ మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళు లైన్‌లో వెయిట్ చేయలేరు, దర్శనానికి వెయిట్ చేయలేరు, ఎక్కువ అవుటింగ్ వెళ్ళరు అనమాట. అదే మా ఫ్యామిలీకి తిరగడం ఇష్టం. అట్లా ఆపోజిట్ లాగా ఉంటుంది అనమాట టోటలీ కూడాను. సో, తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక ఫోటో దిగాము. ఆ తర్వాత స్టార్ట్ అయిపోయాము ఇంకో గుడికి. ఇంకో గుడి వచ్చేసి మనకి వినాయకుడి టెంపుల్ అండి. ఆహ్, సిద్ధి వినాయక టెంపుల్. అసలు ఎంత బావుందో. అక్కడికి వెళ్ళేటప్పుడు మనకి పపాయ తోటాస్ ఉన్నాయి. పపాయ తోటలు బాగున్నాయన్నమాట. ఆపుకొని అసలు ఎన్ని పపాయాస్ కింద పడున్నాయో. ఫ్రెష్ పపాయ తీసుకుందాం అనిపించింది కానీ, ఇంకా వద్దులేండి అని చెప్పేసి తీసుకోలేదనమాట. సో, ఇది వినాయకుడి గుడి. నాకు గుళ్ళకి పైన ఇట్లా గోపురం ఉంటది కదా! చూస్తే బా అనిపిస్తది. చాలా బా అనిపిస్తది. సో, మనకున్నట్టుగా మహారాష్ట్రలో ఇట్లా ఉండవు గోపురాలు. వాళ్ళవి వేరే టైప్ ఉంటాయన్నమాట. సో, ఈ గుడి ఏంటంటే లోపల అంతా కొత్తగా అయినట్టు అనిపిస్తా ఉంటది. చూడటానికి మాత్రం ఆసమ్‌గా ఉండింది. సో, చలో లోపలికెళ్ళిపోదాము. లోపలికెళ్ళి దేవుడిని మొక్కి, ఆ తర్వాత కూర్చున్నానమాట కాసేపు. సో, ఇక్కడ వాళ్ళేదో పాంప్లెట్స్ ఇస్తా ఉంటే అది చదువుతా ఉన్నారు మా వాళ్ళు. ఈ చెట్టు సోంపు చెట్టు అనుకుంటాను. ఆహ్, ఇది ఇది పనసకాయ చెట్టు. ఇంకో చెట్టు చూపిస్తాను మీకు. అంత సోంపులాగా దానికేదో ఉంది. స్మెల్ కూడా సోంపులానే ఉంది. సో, సోంపు చెట్టు ఇదే. ఇది సోంపు చెట్టేమో నాకు అనిపించింది. మీరేమంటారు? చూపిస్తాను మీకు. ఇది గుత్తులు గుత్తులు ఉన్నాయా? ఇయన్నీ సొంపుల్లాగున్నాయి. మనం తింటాం చూడండి. ఆ సొంపు. సో, దీని కొమ్మలు కిందికి ఉండేసరికి మా పిల్లలు ఇద్దరు దీని మీద ఆడుతున్నారు. సో, పిల్లలిద్దరు కూడా దీని మీదనే ఆడుతున్నారు. వాళ్ళ ఆటలో వాళ్ళు హ్యాపీ. కానీ ఇంత లాంగ్ జర్నీస్ కిడ్స్‌తో కొంచెం కష్టం. సో, ఇది చూసారా? ఇదేం చెట్టు? నా కామెంట్‌లో చెప్పండి. ఆ రోజు ఇన్‌స్టాలో ఈ గుడి ఫోటో స్టేటస్ పెడితే, అక్క మీరు మా ఊరు దాకా వచ్చారు. నాకు ముందే చెప్తే అయిపోవు కదా అన్నారు. మీది ఆ ఊరో నాకు తెలీదు కదా! నేను వెళ్ళేది ఏ ఊరో నాకే తెలీదు. సో, హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత చాలా మెసేజ్. అక్క వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు? అక్క ఎవ్రీథింగ్ is okay. Me health ఎలా ఉంది? ఇలా. ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా? అసలు నేను వీడియోస్ పెట్టకపోతే అసలు ఎవరు అడగరేమో, అంత వ్యూ లేదు కదా అనుకున్నాను. బట్ ఆ చూసే వాళ్ళు కూడా ఏ వంద, రెండు వందల మెసేజ్‌లు వచ్చి ఉంటాయి. అక్క రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టండి అక్క. We are waiting అక్క అని. సూపర్ బూస్టింగ్‌గా, సూపర్ హ్యాపీగా అనిపించిందన్నమాట. సో, తర్వాత ఏంటంటే మనం వెళ్తున్నాం నరసింహస్వామి గుడికి. ఈ గుడి ప్రత్యేకత యూట్యూబ్‌లో చూసిర్రు మా వోళ్ళు. నాకు తెలీదు. నాకు చెప్తే నేను చూసాను అనమాట. వాటర్‌లోంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. నియర్ టు బీదర్. బీదర్ నుంచి ఒక వన్ బీదర్ ఓల్డ్ బీదర్ ఉంటది కదా! సో, అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్స్ ఏమో ఉంటది. ఇంత పర్ఫెక్ట్ ఎందుకు చెప్తున్నా అంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అక్కడ బీదర్‌లో ఉంటాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అందుకు చెప్తా ఉన్నాను. సో, ఈ గుళ్ళో మనకి గుళ్ళ గుళ్ళన్నీ కూడా కమర్షియల్ అయిపోయినాయి అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకు చెప్పనా? ఎందుకంటే స్పెషల్ దర్శనానికి per head five hundred rupees అంట. అదే ధర్మ దర్శనానికి ఫ్రీ. కానీ లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో? కానీ నా వరకు ఏంటంటే నేను గుళ్ళలోకి వెళ్ళినప్పుడు లైన్‌లో నిల్చొని దర్శనం చేసుకుంటేనే ఆ దేవుడిని ఎప్పుడెప్పుడు చూస్తామని వెయిట్ చేస్తేనే ఆ ఫీలింగ్ వస్తది.
ఆ వైబ్ వైబ్ వస్తుంది అనమాట. సో మొత్తానికైతే చాలామంది బట్టలు ఇప్పేసి వచ్చారు, ఎందుకంటే నీళ్ళు తడుస్తారు కాబట్టి. మేమైతే ఎంప్టీ మైండ్, అసలు ఎక్కడ దాకా నీళ్ళు ఉంటాయి, ఎలా నీళ్ళు ఉంటాయో తెలీదు. కొంతమంది ఏమో బురద నీళ్ళే ఉన్నాయి అన్నారు. బట్ వెళ్ళాక ఉన్న థ్రిల్లింగ్ ఉందే, సూపర్, ఎంత బాగా అనిపించిందో. సో నేను ముందు ఋతుగాన్ని మా అన్న వేసుకున్నాడు, అట్లా భుజాల మీద వేసుకొని నేను ఋతుగాన్ని ఎత్తుకున్నాను. తేజని మా బావ విప్ పైన ఎక్కించుకున్నాడు అనమాట. సో వెళ్ళేటప్పుడు మా దర్శనం అయిపోయింది, అందుకే షూట్ తీస్తా ఉన్నాను. సో వచ్చేటప్పుడేమో ఇట్లా అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా. One of the best memory అండి ఇది. మా బావ వల్ల one of the best experience అయితే మాకు కలిగింది. బార్డర్లో అయ్యేసరికి మరాఠీ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మొత్తానికైతే మనకి ఎక్కడ అంటే మనకి మెడ వరకు వాటర్ వస్తాయి. కొంచెం భయం వేసింది మా అక్క గురించి, మా అన్నయ్య గురించి, తేజు గురించి. బట్ దిగే వరకే భయం వేసింది. దిగినాక నాకు ఏడుపు కూడా వచ్చింది కాసేపు. తర్వాత ఎవ్రీథింగ్ is okay. అక్కడ వచ్చేవాళ్ళు, రిటర్న్లో వచ్చేవాళ్ళు, ఏం కాదు వెళ్ళండి, లోతు లేదు అని సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ నీళ్ళలో తడిస్తే రోగాలన్నీ పోతాయని ఒక టాక్ ఉందన్నమాట, మా బావ చెప్పారు. సో మేమైతే హాయిగా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. నీళ్ళలో ఉన్నంతసేపు అనిపించలేదు, నీళ్ళ నుంచి బయటికి రాగానే అంత కిందికి లాగేసినట్టుగా చలి చల్లగా పెడతా ఉండింది. ఋతుగాడికైతే ఉన్న టవల్ చుట్టేసా అనమాట. తేజ్ కూడా అలాగే ఉన్నాడు. సో మొత్తానికైతే పచ్చి బట్టలతో ఉండి ఋతుగాని ముందు ఆడిపించేసాం. ఇంకా వాడు అక్కంచెలు కదలట్లేదు తెలుసా, మేము ఆడిపిస్తే వాడికి ఇంకా ఆడాలని ఉంది. సో మేము అందరం తడిచిపోయామండి. కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్. మీరు ఎప్పుడైనా ఎలాంటి బీదర్ దగ్గరలో ఉన్నా, ఇక్కడ మన దగ్గర ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా వెళ్ళాల్సిన టెంపుల్ అండి. ఆ వాటర్లో దిగగానే మైండ్లో ఎలాంటి ఆలోచన ఉండదు, ఎంతసేపు వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలని ఉంటుంది. ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఏముంటుందండి. సో మా తేజుగాడు ఇంకా వాడికి చలి స్టార్ట్ అయిపోయింది. మేము వెహికల్లో వచ్చినప్పుడు దాదాపు నేను ఎక్కడ చెప్పులు వదిలేనండి, వెహికల్లోనే వదిలేస్తాను. ఎక్కడో బయట వదిలేయడం అట్లాంటివి చేయను అనమాట. వెహికల్లోనే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సో తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు బీదర్లో, అంటే మా ఊరు వాళ్ళే, నాకు తెలుసు చిన్నప్పటి నుంచి. సో ఆ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాం అనమాట. అక్కడ మేము డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక వన్ అవర్ వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకి రసగుల్లా తీసుకెళ్ళాం అనమాట. మా ఇంటి పక్కనే వాళ్ళు ఉండేది, కానీ తర్వాత తర్వాత బీదర్లో సెటిల్ అయిపోయారనమాట, గోల్డ్ స్మిత్స్. సో వాళ్ళ కోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ బీదర్లో ఇంకా ఫోర్ట్ కూడా ఉంటుందట, వాళ్ళు అడిగారు, బట్ పిల్లలతోటి ఫోర్ట్ చూడడం చాలా కష్టం. సో ఇది ఓల్డ్ బీదర్ అన్నమాట, ఓల్డ్ బీదర్ సిటీ అన్నారు. ఓవరాల్గా చూస్తే బాగానే ఉంది. లివింగ్ కాస్ట్ అయితే చాలా తక్కువ తెలుసా ఇక్కడ. చూసాను నేను వాళ్ళ ఇల్లు కూడా, అందుకే చెప్తా ఉన్నాను. సో తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని మేము బయలుదేరిపోయాం బయటికి. బయటికి ఎక్కడ అంటే నెక్స్ట్ మనం వెళ్ళేది రేపు మినీ తాజ్‌మహల్ వెళ్తాం. సో, అది రేపటి వ్లాగ్‌లో చూద్దురు. తర్వాత డే మొత్తంలో అప్పాలు, చిప్పాలు, ఫ్రూట్స్ తినుకుంటూనే ఉన్నామండి. ఎక్కడ ఆగలేదు. ఎందుకంటే ఈ మూడు కవర్ చేయాలని చెప్పేసి. పిల్లలకి ఏం తినబెట్టాము? పిల్లల కోసం కూడా తెచ్చినవి ఉన్నాయన్నమాట. సో, ఫైనల్లీ ఒక డాబాలో, ఇది లాతూర్ దగ్గర, నైట్ లెవెన్‌కి అట్లా ఒక డాబాలో ఆగామన్నమాట. సో, డాబాస్‌లో ఎక్కువ తినేది నేను డాబాస్‌లో కాదు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కడుపు నిండా తినాలనుకుంటే మాత్రం థాలీ తింటాను. ఐదర్ అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు. Thali is the best option. ఈ పప్పు వేరే, జీరా రైస్ వేరే ఇవి తీసుకున్నాం అనుకోండి, రోటీ వేరే తీసుకోవాలి, జీరా రైస్ వేరే తీసుకోవాలి, పప్పు వేరే తీసుకోవాలి. కాస్ట్ ఎక్కువైద్ది, కడుపు కూడా నిండదు. సో, అదే థాలీ అనుకోండి నూట యాభై రెండు వందల రూపాయలుగా ఉంటుంది. బట్ నాతో పాటు నా ఇద్దరు పిల్లలు కూడా కడుపు నిండా తింటారు. అండ్ మా అన్న వాళ్ళేమో ఇది అల్ అన్లిమిటెడ్ థాలీ టూ హండ్రెడ్కి ఇచ్చారు. మంచిగా unlimited rice, unlimited rotis with two curries అన్నమాట. సో, మా అన్నయ్య వాళ్ళేమో జీరా రైస్, దాల్ తడక తీసుకున్నారు. ఏం ఖాస్ అనిపించలేదు, థాలీయే బాగుంది అనిపించింది నాకు. సో, తర్వాత తినడానికి కూర్చున్నాం అనమాట. మా ఋతుగాడి హ్యాపీనెస్ చూడండి. రితుకి బయట తినడం అంటే చాలా ఇష్టం. నాలాగే తేజుకి ఎక్కువ తినడం నచ్చదు, వాళ్ళ డాడ్ లాగా. పుట్టిన పిల్లల్లో ఒకరు ఆయనలాగా, ఒకరు నాలాగా అన్నమాట. ఇక్కడ చెట్టుకైతే బోల్డ్ అని సపోటాలు ఉన్నాయి. చలి ఇరగదీస్తాను తెలుసా, బాగానే పెడుతుంది. సో మొత్తం అయితే సక్సెస్ఫుల్గా మా టూర్లో డే వన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను ఈ స్వెటర్ తీసుకురాకుంటే వేరే ఏ స్వెటర్ కూడా నాకు కంఫర్ట్ ఉండకపోయేది. లావుగున్న చాలా మెత్తగా చాలా వెచ్చగా ఉంటుంది. అండ్ పిల్లలకి అంటారా, బ్యాగ్ ప్యాక్ చేసినప్పుడు పిల్లలకి చెర నాలుగు స్వెటర్లు పెట్టాను. మా పిల్లలకి స్వెటర్లు బోల్డ్ అన్నీ ఉంటాయి. సో తర్వాత ఏంటంటే తినేసాక మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ తీసిన బ్యాగ్ ఉంది కదా, అదంతా పైన ఎక్కిస్తూ ఉండనమాట. ఇంకా రేపు పొద్దున మనం ఔరంగాబాద్లో డైరెక్ట్ కలుసుకుందాం అనమాట. సో తర్వాత నైట్ ఎక్కడ స్టే చేస్తాం, నైట్ ఎక్కడ స్టే చేయలేదు, నాన్ స్టాప్గా మా వాళ్ళు నడిపిస్తాను. ఔరంగాబాద్లోనే ఆ కొంచెం రెస్ట్ తీసుకుందాం అనమాట. ఎందుకంటే ఎక్కడ ఆగినా టైం వేస్ట్ అని వాళ్ళు ఎక్కడ ఆపలేదన్నమాట. ఇంకా పూణేకి వెళ్తేనైతే డ్రైవర్ డ్రైవర్ పెట్టుకుంటాం. సో ఎవరు డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉండదు, అందరం ఎంజాయ్ చేయొచ్చు వ్యూని. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ బ్యాగులు కింద పెట్టుడు పైన పెట్టుడు ఇదే పెద్ద పని అయిపోతూ ఉండింది. కానీ స్వెటర్స్ అవసరం కాబట్టి అన్నీ వాళ్ళ స్వెటర్స్ పైన ఉండే, బ బట్టల బ్యాగ్ మాత్రమే పైన పెట్టించామన్నమాట. నేను మీకు ఏం చెప్తున్నాను తెలుసా, థాలీ కడుపు నిండా తినేసాను, చాలా హ్యాపీగా ఉంది, పొద్దున్నుంచి తినక తినక అన్నం తింటే అని చెప్తా ఉన్నాను. నిజంగానే మనం ఏం తిన్నా కూడా అన్నం తిన్న ఫీల్ అయితే ఉండదు. ఏమంటారు, నాకు అట్లనే ఉంటుందండి. సో తర్వాత ఏంటంటే <clears throat> మా అన్న బ్యాగ్ సర్దుడు మా అన్నకే ఉంది. పొద్దున్నుంచి ఎన్నిసార్లు ఎక్కిండో, ఎన్నిసార్లు దిగిండో. సో, ఇక్కడ వెళ్ళేటప్పుడు రోడ్డు మధ్యలో ఒక ఆహ్, ఆన్ the వేలో ఒక టూ అవర్స్ ఏమో బండి ఆపి బండిలో నిద్రపోయారు. అన్నయ్య బ టోటల్ డ్రైవ్ చేసింది మా బావగారేనండి. అన్నయ్య కొంచెం అలతగా ఉంటేను. సో, మధ్యలో ఆపి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం. అంటే వెనకాల కూర్చున్న వాళ్ళకి ఎట్లా రెస్టే, నడిపించే వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి కదా! సో, రెస్ట్ అనమాట. సో, ఇక్కడ ఇంత అన్నం వేసుకొని తిన్నాను. మా అక్క, మా అన్న సరిగ్గా తినలేదని చెప్తా ఉన్నాననమాట. వాళ్ళు ముగ్గురు కూడా సరిగ్గా తినలేదు. నేనంటారా? నేను మహారాష్ట్ర ఫుడ్ ఇష్టంగా తింటాను. సో, నేను మహారాష్ట్ర ఫుడ్ తినగలను. మన ఫుడ్ తినగలను. తియ్యగా తిన చప్పగా అంటే నార్మల్‌గా తినగలను. కారంగా కూడా తినగలను. సో, వీళ్ళు అలా కాదు. మా అన్నయ్య తినలేడు. వాళ్ళు కొంచెం అన్నం బలువున్నా తినలేరు. మా అక్కేమో తినలేదు. మా బావ అటు ఇటు తిన్నారు. బట్ నా తల్లి అయితే నేను నా ఇద్దరు పిల్లలు తినేసాం అనమాట. సో, టోటలీ కడుపునిండా తినేసి మళ్ళీ బండి కడుతున్నాం. ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇటు సపోటా చెట్టు బుజ్జి బుజ్జిగా ఉంది కానీ బొచ్చెడు కాయలండి. చాలా కాయలున్నాయి. సో, వీడియోని ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. I'm so sorry. ఇప్పటి నుంచి రెగ్యులర్‌గా వీడియోస్ పెడతాను. Once again happy new year. Bye. Tata. Take care.